రాజ్బెట్ ఆన్లైన్ బ్లాక్ జాక్కి స్వాగతం. వినోదం కోసం లేదా నిజమైన డబ్బు కోసం ప్రాథమిక వ్యూహాలను అర్థం చేసుకోవడం మీ గేమ్ను మెరుగుపరుస్తుంది. ఇదిగో మీ క్విక్ గైడ్. ఇంటి అంచుని ఒక పర్సెంట్ కంటే తక్కువకు తగ్గించడం ద్వారా మీరు ఏ పరిస్థితిలోనైనా ఉత్తమంగా ఆడటానికి మీకు సహాయపడేందుకు ప్రాథమిక వ్యూహం గణిత సంభావ్యతలను ఉపయోగిస్తుంది. ఇక్కడ ముఖ్య భాగాలు ఉన్నాయి. మరొక కార్డు తీసుకోండి. మీ చేతిలో ఎనిమిది లేదా అంతకంటే తక్కువ ఉన్నప్పుడు లేదా పన్నెండు నుండి పదహారు మధ్య ఉంటే, అలాగే డీలర్ ఏడు లేదా అంతకంటే చూపితే ఇలా చేయండి. మీ ప్రస్తుత చేతిని ఉంచండి. మీకు పదిహేడు లేదా అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు లేదా పన్నెండు నుండి పదహారు మధ్య ఉంటే, అలాగే డీలర్ రెండు నుండి ఆరుని చూపితే ఇలా చేయండి. దీని అర్థం ఒక అదనపు కార్డుకు బదులుగా మీ ప్రారంభ పందెం రెట్టింపు అవుతుంది. సరిగ్గా ఉపయోగించినప్పుడు ఇది శక్తివంతమైన చర్య. డీలర్ తక్కువ కార్డును చూపితే పది లేదా పదకొండుకి రెండింతలు. డీలర్ మూడు నుండి ఆరు చూపిస్తే తొమ్మిదికి రెండింతలు. మీరు ఒక జతను డీల్ చేసినప్పుడు మీరు వాటిని రెండు వేర్వేరు చేతులుగా విభజించవచ్చు. విజయాలను పెంచుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఎల్లప్పుడూ ఏసెస్ మరియు ఎనిమిదిని విభజించండి. ఐదులను మరియు పదిని ఎప్పుడూ విభజించవద్దు. డీలర్ రెండు నుండి ఏడు చూపిస్తే రెండు, మూడు, ఆరు మరియు ఏడుని విభజించండి. డీలర్తో పోలిస్తే మీ చేయి బాగా లేకపోతే మీరు లొంగిపోవచ్చు. అప్పుడు మీరు పందెం సగం మాత్రమే కోల్పోతారు. డీలర్ తొమ్మిది, పది లేదా ఏస్ని చూపిస్తే హార్డ్ సిక్స్టీన్ అంటే ఎనిమిదిల జత కాదు, సరెండర్ చేయండి. డీలర్ పది చూపిస్తే హార్డ్ పదైదుని సరెండర్ చేయండి. సాధన చేయడానికి ఉచిత ఆన్లైన్ బ్లాక్ జాక్ గేమ్లను ఉపయోగించండి. బడ్జెట్ సెట్ చేసి దానికి కట్టుబడి ఉండండి. భావోద్వేగాలు మీ నిర్ణయాలను ప్రభావితం చేయకూడదు. గుర్తుంచుకోండి, ఈ వ్యూహాలు మీ అవకాశాలను మెరుగుపరుస్తాయి. బ్లాక్ జాక్ ఇప్పటికీ ఛాన్స్ మీద ఆధారపడే గేమ్. బాధ్యతాయుతంగా ఆడండి మరియు ఆనందించండి.